నేటి ఆత్మీయ మన్నా. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూస్తున్నారా అండి? తప్పక చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న కామెంట్ పెట్టండి, మీ వాళ్ళకి షేర్ చేయండి. రిఫరెన్స్ చూసుకుందామండి. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఐదవ వచనము. రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను చేయును. యెహోవా రేపు అద్భుత కార్యములు చేయుట అంటే భవిష్యత్తును సూచిస్తోంది. నిన్న నేడు నిరంతరం నీకు తోడై నీతో ఉండే దేవుడు ఆయన. గడిచిన కాలంలో చేశాడు, వర్తమానంలో చేస్తున్నాడు, అదేవిధంగా భవిష్యత్తులో కూడా చేస్తానని చెప్తున్నాడు. అద్భుత ఆశ్చర్య కార్యములను చేయగలవాడు మన దేవుడు ఒక్కడే. ఒకవేళ నీవు శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చినను, కఠిన పరిస్థితులు ఎదురైనను నీ పక్షముగా ఉండి నిన్ను క్షేమస్థితిలో ఉంచి ఆశీర్వదిస్తాడు. ఆయన మీ మధ్య అద్భుత కార్యములు చేయాలంటే మరి మీరేం చేయాలి? మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలని జనులకు ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిగా మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుకోవాలి. అంటే నీ కళ్ళతో పాపం చేయుట ద్వారా కానీ, నీ చేతులతో పాపం చేయుట కానీ, నీ కాళ్లతో పాపం దగ్గరకు వెళ్ళటం కానీ, మరి ముఖ్యంగా నీ ఆలోచనల ద్వారా పాపం చేయటం కానీ చేయక నీతి కలిగిన వారిగా జీవించాలి. అలాగే నీవు కలిగి ఉన్న దానిని బట్టి అతిశయించకూడదు. ఇదంతయు దేవుని కృప వలననే కలిగినదని గుర్తించి ఆయనను స్తుతించాలి. ఆయన నామమును కీర్తించడం మంచిది. అంతేగాక ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడలను ప్రేమ కలిగిన వారిగా ఉండాలి. అప్పుడు దేవుడి కార్యములను చూడగలరు, అనుభవించగలరు. ఆయన అద్భుత కార్యములను వర్ణించలేము. నోటి మాట చేతనే సర్వ సృష్టినంతటినీ సృష్టించిన వాడాయన. ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి ఆరిన నేల మీద ఇజ్రాయేలీలను నడిపించాడు. ఆకాశము నుండి మన్నాను కురిపించి ఇజ్రాయేలీలను అరణ్యములో పోషించాడు. కనాను దేశమును సంచరించి చూడటానికి ఇజ్రాయేలీల గోత్రాల్లో ఒక్కొక్క గోత్రము నుండి ఒక్కొక్కరిని పంపమని మోషేకి చెప్పినప్పుడు మోషే ఆ విధంగా వారిని ఏర్పరిచి ఆ కనాను దేశాన్ని చూసి రమ్మని పంపించాడు. వాళ్ళు ఆ దేశమంతా సంచరించి తిరిగి వచ్చి వారు చూచిన దేశమును గూర్చి చెడ్డ సమాచారం చెప్పారు. ఇజ్రాయేలీలు ఆ మాటలు విని భయపడిపోయి మోషే మీద సణగసాగారు. కానీ మన దేవుడు మనలను ఎర్ర సముద్రం మీద నడిపించిన విషయాన్ని కానీ, ఆకాశము నుండి మన్నాను కురిపించిన విషయాన్ని కానీ, బండ నుండి నీటిని రప్పించిన విషయాన్ని కానీ తలంచక అజ్ఞానంతో భయపడిపోయారు. నీకేదైనా శ్రమ వచ్చినప్పుడు నీ దేవుడు నీ పట్ల చేసిన అద్భుతాలను, మేలులను జ్ఞాపకం చేసుకుని ఆ కార్యాలను బట్టి ఆయనను స్తుతించాలి. అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు చేయడా? తప్పక చేస్తాడు.
చేయగలవాడు ఆయన. నీటిని ద్రాక్షరసంగా మార్చగలడు, నీటిని రక్తంగా మార్చగలడు. నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్న దేవుడు మన దేవుడు. మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలుగజేస్తాడు. అంతేకాదు, నీ హృదయమును తృప్తిపరుస్తాడు. మరి మనం ఆయనకు నమ్మదగిన వారముగా ఉంటున్నామా? మనకు దేవుడు మేలు చేసినప్పుడు కృతజ్ఞతలు చెల్లించుటే గాక కీడెదురైనప్పుడు కూడా అదే కృతజ్ఞత మనసు కలిగిన వారముగా మనం ఉండాలి. ఒక సేవకుడు బైక్ మీద వెళ్తుండగా ఒక వ్యక్తి ఆయనను లిఫ్ట్ అడిగాడు. సేవకుడు అతనికి లిఫ్ట్ ఇచ్చి అతన్ని ఎక్కడ దించాలో అక్కడ దించేసి ఇంటికి వచ్చేశాడు. జేబులో పర్సు తీసి బయట పెడదామని చూసినప్పుడు అతడి జేబులో పర్సు లేదు, అది దొంగిలించబడింది. తాను లిఫ్ట్ ఇచ్చిన వ్యక్తి ఒక దొంగ అని ఆ సేవకునికి అర్థమైంది. వెంటనే దేవుణ్ణి ఈ విధంగా స్తుతించాడట. పర్సు తీసుకున్న వ్యక్తి, నా ప్రాణాలకు ఏ విధమైన అపాయము కలుగజేయలేదు, దేవా నీకు స్తోత్రం. నా పర్సులో ఉన్న డబ్బు పోయినందువల్ల నాకు ఏ విధమైన ఇబ్బంది కలగలేదు, స్తోత్రం. నేను దొంగిలించబడ్డాను కానీ నేను దొంగను కాను, స్తోత్రం అని దేవుని స్తుతించాడట. మనము మేలును మాత్రమే అనుభవించాలా? అద్భుతాలను మాత్రమే పొందుకోవాలా? కీడు అనుభవింపతగదా? ఇజ్రాయేలీల వలె అన్నిటికీ సణుగు కొనుకు. నీవే స్థితిలో ఉన్నను దేవుని స్తుతించు. నీ పట్ల, నీ కుటుంబం పట్ల ఆయన అద్భుత కార్యాలు చేస్తారు. ఆ విధంగా ఆయన మన పక్షముగా కార్యములు చేయునుగాక. ఆమెన్. హల్లెలూయా.